Audio Jungle.
నిర్మాణానికి సంబంధించినటువంటి గుంతలు కానీ పూడ్చడానికి ఇక్కడ వరకు తూడుకుర్తి వరకు బాగుంది, రేవెల్లి అతల సైడ్ బాగుంది, కానీ మధ్యలో మాకు బస్ సౌకర్యం లేదు, రోడ్డు సౌకర్యం లేదు సార్. ఇది మీ దృష్టి ద్వారా కొంత అధికారులకు పంపించాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మా గ్రామ పెద్దల తరఫున. ఇంకొక విషయం సార్, మా గ్రామంలో ఎవరికైనా అనారోగ్య బారిన పడినప్పుడు ఆసుపత్రికి వెళ్ళడానికి కూడా ఈ గుంతల రోడ్డు ఉండడం వల్ల ఆసుపత్రిలో కూడా రేవెల్లి సమీపంలో వచ్చేటప్పటికి రాత్రింబవళ్ళు అక్కడ నియామకం ఉన్నటువంటి డాక్టర్స్ కావచ్చు సరైన ట్రీట్మెంట్ అందట్లేదని నాగర్ కర్నూలు అక్కడ నుంచి హైదరాబాద్ అటు మార్గ మధ్యంలో అనేకమైనటువంటి ఇబ్బందులు తలెత్తా ఉన్నాయి. ఒకటి మనకు ప్రధానమైనటువంటి మూడే విషయాలు సార్, విద్య, వైద్యం, రవాణా. ఈ మూడు మనకు అందితే కనుక ఎవరికి ఎలాంటి ఇబ్బంది జరగదు సార్. ఆటోమేటిక్ గా రైతాంగం అంతా కూడా ఆనందంలో ఉన్నారు, సంతోషంలో ఉన్నారు. కానీ మన పిల్లలు, మన పేద పిల్లలు, నిరుపేద పిల్లలు విద్య అందకపోవడం వలన, రవాణా సౌకర్యం సరిగా లేకపోవడం వల్ల, వైద్యం సదుపాయం సరిగా లేకపోవడం వల్ల అనేక ప్రమాదాలు సంభవిస్తా ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు సతమతమవుతా ఉన్నారు. కాబట్టి వీటిని మీ దృష్టి ద్వారా కొంతవరకైనా మీ అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేస్తారని మా గ్రామ తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం సార్. Thank you. ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి మీ అందరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గ్రామ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
కానీ దెబ్బలు తాకుతాయి అనమాట. సార్ నేను ఈయనే ఉంది పొలం ఉందని చెప్పేసి నువ్వు ఊరు అయితే దాటుతున్నావా లేదా, ఊరు దాటేప్పుడు నీ స్పీడ్ పెరుగుతుందా లేదా, పొలానికి పోతుంటే కింద పడితే దెబ్బ తాకొద్దని రూల్ అయితే ఏం లేదు కదా. మనిషి కింద పడ్డామా తలకాయకు దెబ్బ తాకితే ఏడైనా చచ్చిపోతాడు. అర్థమైందా? ఆడ రాయి ఉండొచ్చు, రప్ప ఉండొచ్చు, రోడ్డు ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు. సో మన సేఫ్టీలో మనం లేకపోతే మాత్రం ఎవరు ఏం చేయలేరు. మేమేం చేస్తాం, మా అంటే బండి వేస్తాం, వెయ్యి రూపాయలు అవుతాం, ఫైన్ వేస్తాం, తర్వాత వీలైతే కట్టిస్తాం. కానీ కింద పడ్డ తర్వాత తలకాయకి ఏమన్నా అయిన తర్వాత ఎవరు దాన్ని దాన్ని ఎవరు ఒక ఒక ఇంట్లో ఒక మనిషి ప్రాణపోయినాక లక్ష రూపాయలు ఇచ్చినా పది లక్షలు ఇచ్చినా కానీ దాన్ని ఎవరు తీర్చలేరండి. ఎందుకంటే ఆ యొక్క కుటుంబం వాళ్ళు లేని యొక్క అది అనేది జీవితాంతం అది వెంటాడుతూనే ఉంటుంది అనమాట. సో ఆ బాధ అనేది ఎవరు తీర్చలేరు కాబట్టి అది జరగకముందే మనం ప్రికాషన్ తీసుకుంటే మనం చాలా మంచిగా ఉంటుంది అనమాట. సో ఎస్పెషల్గా మైనర్లకు బండ్లు ఇవ్వకండి. పద్దెనిమిది సంవత్సరాలు ప్రతి ఒక్క వ్యక్తి ఖచ్చితంగా లైసెన్స్ తీసుకోండి. మీ యొక్క పిల్లలకి ఖచ్చితంగా ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నేర్పియండి. మీరు ఎక్కువగా బండ్లు ఇచ్చి వాళ్ళని రోడ్డు మీదకి పంపించకండి. కొంతమంది ఏం చేస్తారంటే బండ్లు కొంటుర్రు, బండ్లు కొనుక్కుంటారు కానీ రిజిస్ట్రేషన్ చేసుకోవట్లేదు. బండ్లు అమ్ముతుర్రు, రిజిస్ట్రేషన్ వాళ్ళకి చేయట్లేదు. అట్లా చేయకపోతే ఏంటంటే బండి నీ పేరు మీద ఉంటుంది, వానికి బండి అమ్మేసి ఉంటావు, వాడు తీసుకుపోయి ఏదైనా దొంగతనం చేయొచ్చు, ఏదైనా యాక్సిడెంట్ చేయొచ్చు. బండి నెంబర్ ప్లేటే ఉంటుంది కదా, నెంబర్ ప్లేట్ ఆ యొక్క ఓనర్ నువ్వైతావు కాబట్టి ఫస్ట్ నువ్వే అక్యూజ్ అవుతావు అనమాట. సో అందుకని ఖచ్చితంగా బండి అమ్మినప్పుడు కానీ కొన్నప్పుడు కానీ రిజిస్ట్రేషన్ తీసుకోండి. సింపుల్ అండి. మనం ఇల్లు అమ్మినప్పుడు కొన్నప్పుడు లేకపోతే ఒక ల్యాండ్ అమ్మినప్పుడు కొన్నప్పుడు మన పేరు మీద చేయించుకోవడం ఎంత ఇంపార్టెంట్, బండి అమ్మినప్పుడు కొన్నప్పుడు చేయించుకోవడం అంతకంటే ఇంపార్టెంట్. అర్థమైందా? ఓ ఇల్లు లేకపోతే ల్యాండ్ దానిలో క్రైమ్ చేయడానికి కష్టం ఉంటుంది, కానీ ఒక వెహికల్ తీసుకుంటే క్రైమ్ చేయడానికి ఎక్కువ దానికి స్కోప్ ఉంటుంది. సో అందుకని ఖచ్చితంగా ఒక ఒక వెహికల్ అమ్మినప్పుడు కానీ కొన్నప్పుడు కానీ ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే అది మీకు చాలా సేఫ్టీ. నేను రీసెంట్ గా గద్వాల్ టౌన్ లో వేసినప్పుడు ఒక బైక్ అక్కడ ఉన్నది తీసుకొని పోయిండు వాడు. ఆ బైక్ మీద ఉన్నటువంటి నెంబర్ తోని వాడి ఓనర్ ట్రేస్ చేస్తే ఆ బైక్ తర్వాత ఆ రోజు మొత్తం పట్టింది నాకు. ఆ బండి ఆ బండి పది మందికి అమ్మిరు ఒకరి తర్వాత ఒకరు. కానీ ఫస్ట్ అమ్మినోడు ఉంది చూసినా వాని పేరు మీదే ఉంది, మిగతా తొమ్మిది మంది వదిలేసారు వాడి మీద రిజిస్ట్రేషన్ చేసుకోవడం. ఆ రోజు పొద్దుగా నుంచి ఫస్ట్ వాడికి ఫోన్ చేస్తే సార్ నేను వానికి అమ్మిన అంటాడు, వాని నెంబర్ తీసుకొని ఫోన్ చేస్తే వీనికి అమ్మిన అంటాడు. లాస్ట్ సాయంత్రం అయిందనమాట. ఎవడైతే బండి నడిపిండో ఓనర్కు బండి నెంబర్కు బండి నమ్మినోడికి మధ్య తొమ్మిది మంది ఉన్నారు, ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. ఇది పరిస్థితి ఇట్లా ఉందన్నమాట మన మన యొక్క సమాజంలో. సో అందుకని ఫస్ట్ బండి అమ్మినప్పుడు కొన్నప్పుడు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. వీలైతే ఫోర్ వీలర్ కానీ త్రీ వీలర్ కానీ ఎక్కువ మంది ఉన్నప్పుడు టూ వీలర్ అంటే కష్టం, ఖచ్చితంగా ఫస్ట్ వన్ ఇయర్ వస్తుంది. వీలైతే దాన్ని కూడా ఇన్సూరెన్స్ చూసుకోండి. కానీ ఆటోలు నడుపుతున్నారు, తర్వాత ఈ యొక్క ట్రాక్టర్లు కానీ లేకపోతే ఈ యొక్క కార్లు ఏవైతే ఫోర్ వీలర్స్ త్రీ వీలర్స్ నడుపుతారో వాళ్ళు ఖచ్చితంగా ఇన్సూరెన్స్ ఉంటే ఏమవుతుందంటే అనుకోకుండా ఇది ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీకే ప్లస్ అవుతుంది, లేకపోతే తర్వాత ఇబ్బంది అవుతుంది. ఓకే, అందరికీ thank you అండి, thank you.
ధన్యవాదాలు.